Welcome back to MCQ series day 5. ఈరోజు సింధు నాగరికతకు సంబంధించి క్వశ్చన్ ఆఫ్ the డేలో భాగంగా క్వశ్చన్ చూస్తే, కింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. సింధు వాసులు వర్షాధార పంటలపై ఆధారపడి ఉండేవారు. 2, వారు రథాలను వాడేవారు. 3, మతంలో యజ్ఞాలు హవనాలు ప్రధానంగా ఉండేవి. 4, పశుపతి ముద్రలో యోగాసనంలో కూర్చున్న దేవుడి ప్రతిమ ఉంది. సో ఇక్కడ క్వశ్చన్ కరెక్ట్గా గమనిస్తే సరైన దాన్ని గుర్తించండి అని అడిగారు. సో ఇక్కడ సరైనది అడిగారా సరికానిది అడిగారా కూడా చూసుకోవాలి. ఇక్కడ చూస్తే సింధు వాసులు వర్షాధార పంటలపై ఆధారపడి ఉండేవారంట. అసలు సింధు నాగరికత కాలంలో వర్షాధార పంటలు పండేవి కావు. సో ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, రథాలను వాడేవారు. వాళ్ళకి అసలు రథాలు అంటే ఏంటో తెలియదు. 2 కూడా రాంగ్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, మతంలో యజ్ఞాలు హవనాలు ప్రధానంగా ఉండేవి. అసలు ఈ యజ్ఞాలు యవనాలు సింధు నాగరికతకు సంబంధించి వారికి తెలియదు. యజ్ఞాలకు సంబంధించి ఆర్య నాగరికతలో భాగంగా ప్రస్తావన ఉంటుంది. నెక్స్ట్ ఈ మూడు రాంగ్ అంటే 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో పశుపతి ముద్రలో యోగాసనంలో కూర్చున్న దేవుని ప్రతిమ ఉంది. అవును, వీరి దేవుడు అంటే వీరు కొలిచే దేవుడు పశుపతి దేవుడు. ఆ ముద్రలో యోగాసనంలో కూర్చున్న శివుని రూపం ఉంటుంది. సో 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.